ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు పౌర్ణమి గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి హిందువులు మరియు బౌద్ధులు తమ గురువులను గౌరవించే రోజు. ఇది ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున వస్తుంది. ఈ రోజున గురువులకు పూజ చేస్తారు, వారి ఆశీస్సులు తీసుకుంటారు. దీనిని వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. వ్యాస మహర్షి పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. అజ్ఞాన చీకటి నుంచి సమస్త మానవాళిని సుజ్ఞాన ప్రకాశ సిద్ధి వైపు నడిపించే జగద్గురువులను జ్ఞాపకం చేసుకొని పూజించుకోవాలి. వ్యాస విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిదయే వశిష్ఠాయ నమో నమః. అజ్ఞాన చీకటి నుంచి సమస్త మానవాళిని సుజ్ఞాన ప్రకాశ సిద్ధి వైపు నడిపించే జగద్గురువులను పూజించుకోవాలి. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈరోజు గురు పూజోత్సవం జరిపి గురువులకు బహుమతులు సమర్పించి వారికి సత్కరించి వారిని ఆశీస్సులు ద్వారా వారిని సంతోషపరిచి ఆశీస్సులను పొందుతారు. తమ జీవితాన్ని మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల అదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈ రోజున వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజున అంత ప్రాధాన్యత ఉంది. ఈ రోజున చాలామంది ప్రజలు రోజు పొడుగునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయం చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజ చేసి పూజ ముగిసిన తర్వాత ఉపవాసమునకు ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. గురువులంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుంటారు. కుటుంబ సంబంధంగా కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగించుకుంటారు.
గురువు భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వేదవ్యాసుడు మానవజాతి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు. కాబట్టి ఆయనను మానవాళి అంతా గురువుగా భావిస్తారు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తరువాత ఆయనను వేదవ్యాసుడిగా పిలిచేవారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతము లేదా పూజలను నిర్వహిస్తారు. షిరిడీ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేకమైన పూజలు ఈరోజు మొదలవుతాయి. మూడు రోజులు నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటున్నాము. గురువులను పూజిస్తే సర్వదేవతలను పూజించినట్లే అని నమ్ నమ్మకం ఉంది. వేదవ్యాసుడు పరంపర, గురు పరంపరను ప్రతి ఒక్కరూ పూజించుకుంటారు.
సర్వే జన సుఖినో భవంతు.